Welcome to A9TV. ప్రకాశం జిల్లాలో నాటు సారాన్ని నిరోధించడమే తమ లక్ష్యమని ప్రకాశం జిల్లా ఒంగోలు Prohibition and Excise Deputy Commissioner Hemanth Nagaraju అన్నారు. ఒంగోలులోని ఒంగోలు Prohibition and Excise Deputy Commissioner కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా హేమంత్ నాగరాజు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు జిల్లాలో నాటుసారాన్ని అరికట్టడానికి నిరంతరం కృషి చేస్తున్నామని, ముఖ్యంగా జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో ఎక్కువగా నాటుసారా కాస్తుంటారని, దీనిని కట్టడి చేసేందుకు ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని, తద్వారా ప్రకాశం జిల్లాలో క్రైమ్ రేట్ తగ్గిందని ఆయన అన్నారు. అలాగే తాజాగా నవోదయం 2 కార్యక్రమం ద్వారా ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. అలాగే గంజాయి, డ్రగ్స్ వినియోగానికి వ్యతిరేకంగా విద్యార్థులు, యువతకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని డిప్యూటీ కమిషనర్ హేమంత్ నాగరాజు తెలిపారు.
షాప్ నుంచే డిస్ట్రిబ్యూట్ అవుతుంది కన్జ్యూమర్కి. సో డిపోస్ వెరీ రెస్ట్రిక్టెడ్, ఎందుకంటే అంతా ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి డిపో నుంచి జరగదు. డిపో నుంచి కానీ మనకి డిస్టిలరీస్ ఉంటాయి, డిస్టిలరీ నుంచి కూడా ఇలాంటి restrictions.
Okay sir.
Okay, my name is K. Hemant Nagaraju, Deputy Commissioner of Prohibition Excise, Ongole Zone. మనకి రిగార్డింగ్ ప్రకాశం అండ్ బాపట్ల డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. దీని కింద DPOs, District Prohibition Excise Officer, district ఆఫీసర్గా ఉంటారు. సో మనకి ప్రకాశం సంబంధించి ఖాజా మొహిద్దీన్ గారు అండ్ బాపట్ల వచ్చి దేవదత్ గారు ఉన్నారు. In profile of the both the districts, మనకి కన్సర్న్ ప్రకాశం వచ్చేసి 17 టోటల్ ఉన్నాయి. అందులో 10 ఎస్హెచ్ఓస్ ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. ఏడు స్టేషన్స్ మనకి బాపట్ల డివిజన్లో ఉన్నాయి. So these are going on total control of enforcement and revenue sales of the liquor. At that same time, మనకి కొత్తగా నవోదయం 2.0 ప్రోగ్రామ్ మనం లాంచ్ చేయడం జరిగింది మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో. ఇది రిగార్డింగ్ ఏంటంటే, మనకి నాటుసారా రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఆనరబుల్ మినిస్టర్ గారు, మా కమిషనర్ గారు చేశారు. దీనికి సంబంధించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ, లేకపోతే దానికి సంబంధించిన ఒక డేటా కానీ అంతా స్టేట్ వైడ్ మనం తీసుకుంటున్నాము. ముఖ్యంగా మనకి సంబంధించి ప్రకాశం జిల్లాలో మార్కాపురం డివిజన్ పశ్చిమ ప్రాంతంలో మనకి ముఖ్యంగా కొన్ని ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం డివిజన్ ఫారెస్ట్ ఏరియాలో, కొంచెం ట్రైబల్ ఏరియాలో మనకి నాటుసారా అనేది తయారవుతుంది. దీనికి సంబంధించి మనం కలెక్టర్, ఎస్పీ గారి సహకారంతో కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, వాళ్ళకి లైవ్లీహుడ్ కండక్ట్ చేయడం, అట్లాగే కన్సర్న్ లోకల్ పీపుల్తో, ఎవరైతే గ్రామ పంచాయతీ వాళ్ళతో కూడా ఇన్వాల్వ్ చేసి అక్కడ సారా కాయకుండా లేకపోతే దాన్ని నిరోధించడానికి టీమ్స్, ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్, అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి కంప్లీట్గా మనం ఎరాడికేట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. దానిలో భాగంగా ప్రకాశం డిస్ట్రిక్ట్ కూడా మనకి స్టూవర్ట్పురం, బాపట్ల, అట్లాగే చీరాల ఈ ఏరియాలో కూడా కొంత మనకి నాటుసారా తయారు చేసే కల్చర్ ఉంది. అది కూడా అసలు ఆ ల్యాండ్స్ అట్లా కూడా అక్కడ కూడా మనకి ఇవి ముఖ్యంగా. అట్లాగే నగరం పరిధిలో మనకి డిండి అనే ఒక ఈ మడాడ ఫారెస్ట్ ఏరియాలో కూడా మనకి ఈ నాటుసారా తయారు చేస్తారు. దీని మీద పెద్ద ఎత్తున కూడా మనకి ప్రచారం చేస్తూ, అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొస్తూ, పబ్లిక్లో దానివల్ల కలిగే నష్టాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి నాటుసారా మీద కంప్లీట్గా ఒక డ్రైవ్ పెడుతున్నాం. దీనికి ఎక్స్క్లూజివ్గా మాకు ఎస్ ఎన్ఫోర్స్మెంట్ టీం ఉంది ఈ డిస్ట్రిక్ట్ సంబంధించి. ఈ రెండు టీమ్స్, అలాగే ఈఎస్టీ లోకల్ ప్రతి జిల్లాకు ఒక ఈఎస్ టాస్క్ ఫోర్స్ ఉన్నాయి. ఎస్హెచ్ఓస్ కలిసి ఈ టీమ్స్ బట్టి నాటుసారా రహిత ప్రకాశం జిల్లాగా త్వరలోనే మనం కలెక్టర్, ఎస్పీ గారి సహకారంతో దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. రిగార్డింగ్ ఓవరాల్గా క్రైమ్ రేట్ కంపారిటివ్లీ మనం కంట్రోల్ అనే ఉంది. మనకి ముఖ్యంగా ఏదైనా గాంజా కానీ, అట్లాగే వేరే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, స్పూరియస్ లిక్కర్ కానీ, డిఫెన్స్ లిక్కర్ కానీ, అంటే పేరలల్గా ఏదైతే కౌంటర్ ఫిట్ లిక్కర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటున్నాము. టీమ్స్ అండ్ అవేర్నెస్ ఇంటెలిజెన్స్ పెడుతున్నారు. దానికి మా డైరెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ ఎప్పటికప్పుడు టీమ్స్ పంపిస్తూ, మనం ఈ మధ్యకాలం కూడా కొంత ఎన్డీపీఎల్ అంటే గోవా లిక్కర్ అక్కడక్కడ మనం చీరాల, ఖమ్మం ఆ ఏరియాలో కూడా పట్టుకున్నాం. అట్లాగే డిఫెన్స్, మనకి ఖమ్మంలో పెద్ద డిఫెన్స్ క్యాంటీన్ ఉంది, మిలిటరీ క్యాంటీన్. అది కూడా బయటకు వస్తూ ఉంటే కొన్ని సేల్స్ జరుగుతూ ఉంటే కూడా మనం టౌన్, ఒంగోలు టౌన్ అండ్ మార్కాపురంలో కూడా డిఫెన్స్ లిక్కర్ కూడా పట్టుకోవడం జరిగింది. దాని డీటెయిల్స్ అన్ని కూడా మన ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అట్ the same time అలాగే గోవా లిక్కర్ అంటే మనకి ట్రైన్లో గోవా నుంచి వస్తుంది. కంపేర్ టు మన లిక్కర్ కంటే అది కొంచెం తక్కువ రేటుకి ఉంటుంది కాబట్టి వాళ్ళు they come back bags కొంతమంది లేడీస్ తీసుకొచ్చి ఇక్కడ లోకల్గా అమ్మటం. మనకి వాటర్ ప్రాంతాల్లో, బాపట్ల ఏరియాలో కొంత ఈ డిఫెన్స్ అంటే మేము ఈ గోవా లిక్కర్ అంతా దొరుకుతుంది. దాని మీద స్పెషల్ ఫోకస్ పెడుతున్నాం. ఎందుకంటే this is మనం గవర్నమెంట్ అనేది ప్యూర్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఇస్తున్నాం కాబట్టి దానికి పేరలల్గా ఎనీ కౌంటర్ ఫిట్ లిక్కర్ ఉన్నా కూడా ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకొని కేసెస్ పెడుతున్నాం. రిగార్డింగ్ ఆల్ ఫంక్షనల్ చేస్తున్నాం. మొన్న ఈ రీసెంట్గా కూడా మన కల్లు గీత కులాల షాపులకు సంబంధించి కూడా మనకి ప్రకాశం జిల్లాలో మనకి 17 షాపులు అలాట్ చేయడం జరిగింది. ఇది ఎక్స్క్లూజివ్ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ గౌడ కమ్యూనిటీకి సంబంధించిన లిక్కర్ షాప్స్ కూడా అలాట్ చేయడం జరిగింది. అవి కూడా మనకి హాఫ్ ఆఫ్ the licence ఫీజుతో అవి రన్ చేస్తున్నారు. మనకి మన జిల్లాలో 17 షాప్స్ కూడా ఈఎస్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ఆ షాప్స్ని అలాట్ చేయటం, దాని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. టోటల్గా ఎవ్రీథింగ్ మనకు ఉన్నటువంటి ఏఫోర్ షాప్స్ కానీ, లిక్కర్ షాప్స్ కానీ, మన డిపోస్ కానీ, అలాగే డిస్టిలరీస్ మనకంటే మన జ్యూరిడిక్షన్లో పెరల్ డిస్టిలరీ ఒకటి ఉంటుంది. దీనికి సంబంధించిన everything monitoring, concern department wings, concern SHOs, concern DOs అందరూ కూడా they monitoring every time, time to time monitoring చేస్తారు. You're answerable to the అంటే మనకి రెగ్యులర్గా వీడియో కాన్ఫరెన్సెస్, టెలికాన్ఫరెన్స్ పెడతారు కమిషనర్ డైరెక్టర్, ఆల్ పార్టిసిపేటింగ్. సో ఇవన్నీ రెగ్యులర్గా మనం టైం టు టైం మానిటరింగ్ చేసుకుంటూ కూడా everything control because of the public health and government of revenue and enforcement team.
Okay, thank you మనకి సమాజంలో ఎక్కువగా పీడించేది లిక్కర్ కంటే కూడా గంజాయి, డ్రగ్స్.
sir.
అది ముఖ్యంగా బాధాకరం ఏంటంటే, మన అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాను నవోదయంలో. సో మినిస్టర్ గారు కూడా ఒక త్రీ ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే డ్రగ్ ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. సో స్టూడెంట్స్, ముఖ్యంగా యువత, అంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ లేకపోతే పనికి వెళ్ళే వాళ్ళు కానీ, మనకి గంజాయి ఎక్కువగా మనకి ఈ వైజాగ్, విశాఖపట్నం, అంటే పాడేరు, చింతపల్లి, నర్సీపట్నం నుంచి వేరే స్టేట్స్కి త్రూ అండ్ పాస్ ఆన్ అవుతూ ఉంది. సో గంజాయి అనేది కంపేర్ ఇంటాక్సికేటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది అలవాటు పడితే ఒక్కసారి బయటకు రాలేరు. దానికి సంబంధించి మనం cases detect police and excise వాళ్ళు డిటెక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా prevention is better than cure అన్నట్టు కంపారిటివ్లీ మనకి చాలా తక్కువే ఉంది. బట్ అడపాదడపా మన కేసెస్ దొరుకుతూ ఉన్నాయి. బట్ కంపారిటివ్లీ వాటి మీద కూడా మేము కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ, డిగ్రీ కాలేజెస్లో కానీ, ప్రిన్సిపాల్స్, వార్డెన్స్ వాళ్ళతో అందరితో మాట్లాడి మనం కౌన్సిలింగ్ చేస్తున్నాం. అలాగే ఎఫెక్ట్ అయిన పీపుల్ని డీఅడిక్షన్ సెంటర్ లాగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డీఅడిక్షన్ సెంటర్ లాగా పెట్టి ఎవరైతే వాళ్ళు బారిన పడ్డారో వాళ్ళతో కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాం. అలాగే సఫరర్ ఎవరు ఉన్నారో మన కూడా ప్రోగ్రాంలో వీళ్ళు అలా కావద్దు, మా జీవితాలు నాశనం అవుతున్నాయి అనే ఒక సందేశాత్మకంగా వాళ్ళు కూడా మేము ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి ఇస్తున్నాము. సో డెఫినెట్లీ మనం మెయిన్ సోర్స్ ఎక్కడైతే ఉందో అది కట్ చేసి డ్రగ్స్ సంబంధించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాం. సారాతో పాటు చేస్తున్నాం. అట్లాగే ఎవరైనా చేసినప్పుడు కూడా కౌన్సిలింగ్ మనం చేస్తున్నాము. ఇంకా అమ్మే వాళ్ళ మీద డెఫినెట్గా కేసెస్, పోలీస్ తీసుకుని కేసెస్ పెడుతున్నాము. కంపేర్ టు మనకి కన్జంప్షన్ అనేది ప్రకాశం డిస్ట్రిక్ట్ చాలా తక్కువగానే ఉందనుకోవచ్చు. అక్కడక్కడ మనకి కేసెస్ డిటెక్ట్ అవుతుంది. But awareness program going on continuously, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజ్ వాటి. This I think medical షాప్లో is available. I think some, I think దీనికి సంబంధించి కూడా మేము డిఎంహెచ్ఓ గారికి, డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ కూడా డైరెక్ట్ అంటే వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు కూడా ఇలాంటి ఎక్కడైనా దొరికే ఏర్పాట్లు ఉంటే వాటి మీద కౌన్సిలింగ్ చేయడం, ఎవరికి అమ్మాలి ఏంటి అనేది, ఈ మెడికల్ ఏదైతే కొన్ని రెస్ట్రిక్టెడ్ మెడికల్ సంబంధించిన ఐటమ్స్ కానీ, మీరు అంటే వైట్నర్స్ అన్ని గతంలో ఇవన్నీ ఉండేవి. వాటి మీద కూడా మేము వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఎవరైతే వాళ్ళకి ఎలిజిబుల్ వాళ్ళకి అమ్మటం తప్ప దాన్ని మిస్యూజ్ చేయకూడదని కూడా మేము వాళ్ళకి నోటీస్ ఇచ్చి వార్నింగ్ చేస్తున్నాం. They are on the job. DMHO కూడా, there drug controller వాళ్ళు కూడా వీటి మీద నిఘా పెడుతున్నారు. ఎక్కడైనా బల్కీగా సప్లై చేసినా దొరికినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు. నిజమేనండి. నిజంగా మనకి దేశంలో హెల్త్ is important అంటే health is more important than wealth ప్రతి ఒక్కరికి కూడా. అలాంటి హెల్త్ని మనం చేతులారా ఇవి హై డోస్ డ్రగ్స్, నర్వస్ మీద పనిచేసేటువంటి డ్రగ్స్ తీసుకోవడం, ముఖ్యంగా యువత అంటే 10th class పిల్లలు లేకపోతే ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుకునే భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళని తీసుకోవడం అనేది చాలా బాధాకరం. సో ప్రతిసారి కూడా పిల్లల్ని మనం హాస్టల్కో కాలేజీకో పంపిస్తారు తల్లిదండ్రులు బాధ్యతగా. సో వాళ్ళు ఎప్పుడు కూడా మన తల్లిదండ్రులుగా బాధ్యతగా మనం వాళ్ళు ఏం చేస్తున్నారని తీసుకోవడం, వాళ్ళు ఏం జరుగుతుందనేది మనం పిల్లలతో మాట్లాడటం, అట్లాగే వాళ్ళ స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా వీళ్ళు చెప్పింది ఏంటంటే స్నేహితులు, స్నేహితులు అంటే ఫ్రెండ్షిప్ వల్ల చెడిపోయాము, ఒక ఫ్రెండ్ తీసుకున్నాడు, ఆ ఫ్రెండ్ దాన్ని మనకి చూపించాడు, దానివల్ల మనం తీసుకోవడం అనేది. సో ఫ్రెండ్షిప్ అనేది కూడా చాలా దీనివల్ల పాడైపోతున్నారు కాబట్టి మన తల్లిదండ్రులు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి నైబర్స్ కూడా కొంచెం మన పిల్లలు ఏం తీసుకుంటున్నారు, ఎలా వెళ్తున్నారు అనేది మనం అబ్జర్వేషన్ చేసి, ఒకవేళ దారి తప్పితే డెఫినెట్గా మనం కౌన్సిలింగ్ చేసే అవకాశం ఉంది. అలాంటి ఎవరైనా దారి తప్పినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, పోలీసుకి కానీ, మా ఎక్సైజ్ కానీ, డాక్టర్స్, డిఎంహెచ్ ఇస్తే వాళ్ళందరూ పిలిపించి ఒకసారి కౌన్సిలింగ్ చేస్తాము. అట్లాగే వాళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి పబ్లిక్ కూడా నా రిక్వెస్ట్ మీడియా ద్వారా ఏంటంటే, మీకు ఎక్కడైనా ఇలాంటి వాళ్ళు బారిన పడితే, ఈ డ్రగ్స్ మీద కానీ, గంజాయి మీద కానీ, ఇంకేదైనా పడితే మా దృష్టికి తీసుకొస్తే దాని సోర్స్ ఐడెంటిఫై చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వాళ్ళ ఎఫెక్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు కౌన్సిలింగ్ చేయటం, దాని నుంచి బయటకు తీసుకురావటం, అట్లాగే దాన్ని అమ్మి ఎవరైతే ప్యారలల్గా దాన్ని వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు చట్టపరంగా తీసుకోవడం జరుగుతుంది. సో పబ్లిక్ మనం అందరం కూడా, ఎందుకంటే యువతని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ముఖ్యంగా ఇది ఒక్కసారి దాని లోపలికి వెళ్తే అంత ఈజీగా బయటకు రాలేరు. ముఖ్యంగా డ్రగ్స్ అనేది చాలా ప్రాణాంతకం. సో వాళ్ళకి ఎంత డోస్ తీసుకోవాలి, ఎలా తెలియదు. వాళ్ళు ఎలా అడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే మనం కళ్ళ ముందు చాలా మంది చూస్తాం. దాంతో క్రైమ్ రేట్ కూడా పెరుగుతుంది. ఆ మత్తులో డిఫరెంట్ క్రైమ్ రేట్ కూడా పెరిగే ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఇది సామాజిక బాధ్యతగా తీసుకొని మా డిపార్ట్మెంట్ నుంచి కూడా అలాంటి ఎవరైనా మా దృష్టికి తీసుకొచ్చినా, అమ్మినా, లేకపోతే డ్రగ్ ఎఫెక్ట్ అయినా కూడా మనం వాళ్ళు కౌన్సిలింగ్ చేయటం, చట్టపరమైన చర్యలు తీసుకోవటం అనేది జరుగుతుంది.
అట్లా సార్.
ఇప్పుడు అమ్మేవాళ్ళు కొంచెం ప్యారలల్గా మనం షాపుల నుంచి మూడు లిక్కర్ బాటిల్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి మనకి గ్రామీణ ప్రాంతాల్లో లిక్కర్ షాప్స్ లేని చోట దాన్ని అధిక రకంగా, అంటే దాని మీద ఒక 20-30 రూపాయలు వేసుకొని అమ్మటం జరుగుతుంది. దాన్ని మనం అన్నోన్గా బెల్ట్ షాప్స్ అనే పదం వాడతాము. సో దీనికి మనం చెప్తున్నాం, లైసెన్స్ ప్రెమిసెస్లోనే తీసుకోవాలి, లైసెన్స్ ప్రెమిసెస్లోనే దాన్ని వాడకం జరగాలనేది. బట్ కొంతమంది ఏంటంటే రూరల్ ఏరియాలో అవైలబిలిటీ ఉండదు కాబట్టి దానికి సంబంధించి షాప్లో తీసుకెళ్ళి మనకు అంటే మన ఆఫ్ the record దొంగచాటుగా అమ్ముతారు. సో అవి కూడా మన చట్టరీత్యా నేరం కాబట్టి వాటి మీద మనం ఎప్పుడు నిఘా పెడుతున్నాము, కేసెస్ పెడుతున్నాము, వాళ్ళు బైండ్ అవుట్ చేయటము, వాటి మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఈవెన్ షాపుల వాళ్ళు కూడా చెప్తున్నాము, మోర్ దెన్ ఎక్కువ క్వాంటిటీ ఇస్తే షాపులు కూడా లింక్ చేసి క్యాన్సిలేషన్ చేస్తామని కూడా. సో అది కూడా దాన్ని they are monitoring parallel.